Hello friends, star నిమ్మల YouTube channel చూసిన ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్ మాట్లాడుకున్న ముందుగా రికార్డ్ స్థాయిలో రికార్డ్ గరిష్టాల ప్రారంభమైన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఇవాళ. ఇకపోతే మాట్లాడుకుంటే ఈరోజు న్యూస్లో స్పైస్ జెట్కు మూడు నెలల సెలవులు, జీతం కట్టు. ఈ హెడ్లైన్స్. టర్మ్ ఇన్సూరెన్స్లో జిఎస్టీ తొలగింపు. ఇకపోతే నవంబర్ పదకొండున విస్తార చివరి విమానం సెప్టెంబర్ మూడు నుంచి బుకింగ్ బంద్. రికార్డు గరిష్టాల ప్రారంభమైన దేశీయ స్టాక్ మార్కెట్. ఇకపోతే ఈరోజు పెరిగినాయి తగ్గినాయి స్టాకుల గురించి ఒకసారి మాట్లాడుకుంటాం. అడ్వాన్స్ డిక్లైన్ చూసుకుంటే ప్రజెంట్ టైం వచ్చేసి మూడు అవుతుంది. నిఫ్టీ ఇరవై ఐదు వేల రెండు వందల ముప్పై ఒకటి డెబ్బై తొమ్మిది పాయింట్ల ప్లస్ రన్ అవుతుంది. నిఫ్టీ నెక్స్ట్ నిఫ్టీ ఐదు వందల పద్దెనిమిది పాయింట్లు, నిఫ్టీ మిడ్ క్యాప్ నూట ఎనిమిది పాయింట్లు, తర్వాత నిఫ్టీ బ్యాంక్ వచ్చేసి రెండు వందల ఇరవై రెండు పాయింట్ హాఫ్ పర్సెంట్ ప్లస్ ఉంది. ఇది ఇప్పుడు అడ్వాన్స్ డిక్లైన్లో చూసుకుంటే ఒక ముప్పై తొమ్మిది శాతం ముప్పై అంటే యాభై కంపెనీలు, ముప్పై తొమ్మిది కంపెనీలు అడ్వాన్స్ డిక్లైన్ పదకొండు. ఇకపోతే టాప్ గెయినర్లో సిప్లా వచ్చేసి టూ పాయింట్ టూ ఫోర్ అంటే top two and half percent, Bajaj Finance two percent, Mahindra and Mahindra two percent, Bharti Airtel two percent, Divi's Lab two percent. ఇవన్నీ పెరిగిన జాబితాలో ఉన్నాయి టాప్ గెయినర్స్. టాప్ లూజర్లో Tata Motor two percent, Reliance zero point seven six one percent మైనస్కి వస్తుంది. I T C zero point five four, Tech Mahindra zero point five zero half percent అన్నట్టు. హిందుస్థాన్ యూనిలీవర్ ఇది హాఫ్ పర్సెంట్. ఇకపోతే నిఫ్టీ నెక్స్ట్ నిఫ్టీ దీంట్లో ఇందులో ఇవి యాభై ఉంటాయి. నెక్స్ట్ నిఫ్టీలో కూడా అడ్వాన్స్ ముప్పై ఐదు ఉంది, పద్నాలుగు ఏమో డిక్లైన్ ఉన్నాయి, ఒకటి అన్చేంజ్ ఉంది. అందులో పెరిగిన దాంట్లో GAIL India three percent, Shree Cement two and half percent, United Spirit ఇది two percent, T V S Motor two percent, I C I C I Global ఇది వచ్చేసి టూ పర్సెంట్. ఇవి పెరిగిన జాబితా. మారికో వచ్చేసి two percent, Adani Power one percent, DMart one percent, Dabur India one percent, Jio Finance half percent. ఇవన్నీ మైనస్ ఉన్న దాంట్లో ఉన్నాయి. మార్కెట్లు మాత్రం రికార్డ్ స్థాయి క్లోజ్ అవుతట్టుంది ఈరోజు. లాంగ్ టర్మ్లో ఈ వన్ ఇయర్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళని చూసుకుంటే పెరిగినాయి, చాలా పెరిగిన కంపెనీలు ఉన్నాయి. అయితే మనం ఇది మార్కెట్ ఈ రోజున్నది మన స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే టోటల్గా ఎన్ఎస్సిలో మాట్లాడుకుంటే స్టాక్ ట్రేడ్ అయినా ఇరవై ఆరు తొంభై ఆరు, అడ్వాన్స్ ఉన్నాయి పదిహేను తొంభై ఐదు, డిక్లైన్ ఉన్నాయి వెయ్యి పదిహేను, అన్చేంజ్ ఎనభై ఆరు. ఫిఫ్టీ టూ వీక్ హైన్న కంపెనీ నూట ఇరవై ఆరు, ఫిఫ్టీ టూ వీక్లో ఉన్నాయి ఇరవై. నెంబర్ ఆఫ్ క్రియేట్ అంటే సర్క్యూట్ జరిగినాయి అంటే అప్పర్ సర్క్యూట్ జరిగినాయి తొంభై మూడు, number of stock lower circuit అరవై రెండు. ఇవి ఎన్ఎస్సి మనం చూపించిన ప్రకారం మనం చెప్తున్నాము. అయితే ఈ ఇందులో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టేటోళ్ళు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టమని అంటున్నారు. టాప్ టూ థౌజండ్ నుంచి అంటే టూ థౌజండ్ సిక్స్లో ఒకసారి మార్కెట్ బాగా పెరిగినప్పుడు అప్పుడు రిలయన్స్ పవర్ వచ్చింది. అప్పుడు రిలయన్స్ పవర్ అంటే అనిల్ అంబానీ కంపెనీ, ముఖేష్ అంబానీ అనిల్ అంబానీ అని ఇద్దరు రిలయన్స్ వాళ్ళది ఎక్కువ కంపెనీలు రన్ అయ్యేది. అప్పుడు అనిల్ అంబానీ కంపెనీలన్నీ జీరోలోనే లాంగ్ టర్మ్లో తీసుకుని ఉన్నా. అంటే మన కంపెనీలో పెట్టుబడి పెట్టినప్పుడు ఏ కంపెనీ అనేది తెలియకుండా ఉంటే లాంగ్ టర్మ్లో కూడా పనిచేయవు అని చెప్పడానికి మనం చెప్తున్నాము. ఇందులో మన బెస్ట్ కంపెనీలు అనేది సెలెక్ట్ చేసుకోవాలంటే దాని మెయిన్ ఏంటంటే దాని వర్క్ అంటే దాని ఫండమెంటల్గా కంపెనీ ఎలా ఉంది, దాని రానున్న రోజుల్లో ఈ కంపెనీ అంటే యూజ్ అవుతుందా కాదా, అంటే దానివల్ల మనకు కంపెనీలో చేసే పని కస్టమర్లకు యూజ్ అవుతుందా కాదా, లాంగ్ టర్మ్లో ఉంటే ఇన్వెస్ట్మెంట్కి లాభాలు రావాలంటే కంపెనీ గ్రోత్ చూడాలి ఫస్ట్. అయితే మనం చూసిన దాంట్లో టాటా మోటారు, ఎస్బీఐ ఇలాంటి కంపెనీలు అంటే లాంగ్ టర్మ్లో చూసుకున్నప్పుడు ఎస్బీఐ, టాటా మోటార్ ఇలాంటి కంపెనీలు టూ థౌజండ్ అంటే కరోనా టైం ఫోర్ ఇయర్స్ క్రితం కూడా చూస్తే ఒక దాదాపు మార్కెట్లో పదిహేను నుంచి ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కరప్షన్ వచ్చింది. ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టినోడు ఎవరన్నా ఉంటే టూ థౌజండ్ ఎయిట్లో ఒకసారి భారీ కరప్షన్ వచ్చింది. అప్పుడు అనిల్ అంబానీ కంపెనీ are power వచ్చినప్పుడు నెక్స్ట్ మళ్ళీ మన కరోనా టైంలో కూడా భారీగా జరిగింది. అంటే ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఈ కంపెనీ ఆ కంపెనీ అని కాదు, టాప్ హండ్రెడ్ కంపెనీలో ఏ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా దాదాపు మూడు నుంచి ఇరవై రెట్లు వచ్చిన కంపెనీలు ఉన్నాయి. మనం చూసిన దాంట్లో ఒక మూడు పర్సెంట్ అంటే మూడు రెట్ల నుంచి ఇరవై పర్సెంట్ ఇరవై రెట్లు అంటే మనం గత పదిహేను ఏళ్ళలో మన ఉన్న అనుభవ ప్రకారం చెప్తున్నా ఏంటంటే లాంగ్ టర్మ్లో ఉన్న వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ పెట్టినా మనము ఆ కంపెనీ మన గ్రోత్ ఉందా లేదా అని చూసుకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి మాత్రమే ఉంది. కానీ ఎవరైనా ఏదో కంపెనీ చెప్పారు కొనిపెట్టుకుంటాం మనం. మన నిఫ్టీ ఫిఫ్టీ అంటే ఇందులో స్మాల్ క్యాప్ ఉంటుంది, మిడ్ క్యాప్, లార్జ్ క్యాప్. అంటే స్మాల్ క్యాప్లో ఉన్నప్పుడు ఇది లార్జ్, అంటే స్మాల్ క్యాప్లో ఉన్నప్పుడు ఇది లార్జ్ క్యాప్ అవుతుంది. అంటే ఐదు వేల కోట్ల ఉన్నప్పుడు కంపెనీ మనకు గెట్ చేసి ఇది లక్ష కోట్లకి, రెండు లక్షల కోట్లకి, మూడు లక్షల కోట్లకి, ఐదు లక్షల కోట్లకి పోతుందని కలగంటే అప్పుడు నువ్వు ఇన్వెస్ట్మెంట్ని రైట్ రైట్ డిసిషన్ తీసుకున్నట్టు లెక్క. కానీ ఆల్రెడీ నిఫ్టీలో ఉన్న కంపెనీలు ఆల్రెడీ ఐదు లక్షలు నాలుగు లక్షల కోట్లు మొన్నటిదాకా ఉన్న కంపెనీలో దివీస్ ల్యాబ్ ఉంది. Divi's lab Divi's lab L and T రెండు కంపెనీలు తీసేశారు, రీసెంట్గా జరిగింది. ఈ రెండు కంపెనీలు నిఫ్టీలోకి వెళ్ళి తీసి ఎప్పుడు ఎప్పుడు పెట్టిండు, లక్ష కోట్లు అయినప్పుడు పెట్టి ఇప్పుడు లక్ష కోట్లు దాటిన తర్వాత దాన్ని మనకు ఈ నిఫ్టీ కంపెనీలో బెటర్ అనుకొని అప్పుడు మనం ఇన్వెస్ట్ అంటే దాదాపు రెండు వేల మూడులో ఐపీఓ వచ్చినప్పుడు దివీస్ కంపెనీ దాన్ని మూడు వందల రూపాయలకు ఐపీఓ వచ్చినప్పుడు ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉంటే, అంటే ఈ కంపెనీ రానున్న రోజుల్లో లార్జ్ క్యాప్ అయ్యి ఇట్లా నిఫ్టీ ఫిఫ్టీలోకి వస్తుందని కలగని ఉంటే ఆయన ఆ రోజు టూ థౌజండ్ త్రీ అంటే టూ థౌజండ్ త్రీ కానీ ఫైవ్లో ఆ టైంలో పెట్టుబడి పెట్టినందుకు దాదాపు ఒక ఇరవై ఏళ్ళ క్రితం ముచ్చట. అప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టి అలా ఉంటే వాళ్ళకి అప్పుడు రెండు వేల కోట్ల కంపెనీ ఇవాళ రెండు లక్ష కోట్లు దాటిపోయింది కంపెనీ. అంటే మనం ఈ కంపెనీ అయిపోయినాక మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు కూడా ఇప్పుడు మార్కెట్ అయిపోయింది ఏంటంటే డిమార్ట్ అకౌంట్లు మనం టోటల్గా ఉన్న అకౌంట్లు టూ థౌజండ్ ఫైవ్ సిక్స్లో ఉన్నాయి ఒక కోటి అకౌంట్లు లేవు. ఇప్పుడు ఎక్కువలో ఎక్కువ కూడా పదిహేను కోట్లే ఉంది. జనాభా ఉన్నది నూట నలభై కోట్ల జనాభా ఉంటే మొత్తం కలిసి పదిహేను కోట్ల అకౌంట్లు ఉన్నాయి. అందులో ట్రేడ్ అయ్యేటివి అంటే ఒక్కొక్క అకౌంట్ ఒక్కొక్క దగ్గర అంటే ఒక పర్సనే మూడు వీటికాడ చేసే ఉన్నది కాబట్టి యావరేజ్గా టెన్ కోట్స్ పది కోట్లు ఐదు కోట్ల అకౌంట్ పక్క పెట్టిన పది కోట్ల అకౌంట్లే ఉన్నాయి. అంటే ఇంకా ప్లేస్ ఎంతో ఉంది. కంపెనీలు వచ్చేసి మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే బెస్ట్ కంపెనీలని మనం చూసి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే అంటే దాని వర్క్ అంటే దాని పని ఏందనేది మనం గ్యాచ్ చేయగలిగితే ఈరోజు మనం ముందుకు పోతాం. అంటే రానున్న రోజుల్లో ఈ కంపెనీ ఫండమెంటల్గా అంటే ఇది ఖచ్చితంగా జనాలకు ఉపయోగపడుతుంది, వీరు చేసే పని అనేది మనకు తెలిస్తే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం హోల్డింగ్ ఉండాలి. కానీ ఏదో ఏదో కంపెనీ ఫండమెంటల్గా లేకుండా మనం చూసుకొని ఉంటే మనకు చే మనకు అదేంటంటే లాంగ్ టైంలో అవి పనిచేయవు. అంటే ఏ ఇన్వెస్ట్మెంట్ అంటే సపోజ్ గతంలో ఉన్న ఇరవై పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ నుంచి కంటిన్యూగా డివిడెండ్ ఇచ్చి బోనస్లు స్ప్లిట్ ఇలా అయినా కంపెనీలను చూసుకుంటా టాప్ హండ్రెడ్ కంపెనీలు దొరికితే మనకు ఈ వంద కంపెనీలు దాదాపు ఐదు లక్ష ఐదు వేల కంపెనీలు ఎన్ఎస్లో లిస్ట్ అయి ఉంటే ఐదు వేల కంపెనీలో మనకి టాప్ హండ్రెడ్ కంపెనీలు ఒక హండ్రెడే క్యాపిటల్ పరంగా చూసి వీళ్ళు ఏం చేశారంటే ఒక హండ్రెడ్ కంపెనీలు బెస్ట్ అనుకుని ఈ ఈ హండ్రెడ్ కంపెనీలు ప్రతి ఒక్క మ్యూచువల్ ఫండ్లో ఉంటాయి. అదే ఆ మ్యూచువల్ ఫండ్ పెట్టుకునే ఏంటంటే లాంగ్ టర్మ్ పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు సిప్లాకి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటూ పోతాడు. అది లాంగ్ టర్మ్లో ఆయన ఇన్వెస్ట్మెంట్ పెట్టిన అమౌంట్ని ఒక ఐదేళ్ళక పదేళ్ళక ఒక టైం పీరియడ్ ఉంటుంది. అయితే డైరెక్ట్ డిమార్ట్ అకౌంట్ తీసుకొని డైరెక్ట్ అకౌంట్లో కొనుక్కొని అమ్ముకుంటే వాళ్ళకి ఏమైందంటే ది అంటే ఏ కంపెనీ కొనాలనో ఐడియా లేదు. ఒక మన ఫండ్ మేనేజర్ మెయింటైన్ చేసుకున్నంత లేదు కాబట్టి దీంట్లో కూడా సిప్ అంటే నెల నెల ఒక పది కంపెనీలో ఐదు కంపెనీలో నువ్వు సెలెక్ట్ చేసుకున్న ఐదు కంపెనీల మీద రోజు ఇన్వెస్ట్మెంట్ రోజు కాకుండా మంత్లీకో లేకుంటే ఆరు నెలలకు ఒకసారి లంసమ్ అమౌంట్. సపోజ్ నువ్వు టార్గెట్ టార్గెట్ ఏంది అసలు ఫస్ట్ మార్కెట్లోకి ఎందుకు వస్తున్నావు, వస్తే అసలు నీకు నీ నీ టార్గెట్ ఏంది, టార్గెట్ లేకుండా మార్కెట్లో నువ్వు ఏం చేయలేవు. అంటే ఈ పని అని కాదు, ఏదైనా సరే నీకు సపోజు మన బ్యాంకు మనం అంటే మన దగ్గర ఉన్నది జాబ్ పర్పస్కి ఎక్కువ మంది ఎక్కువ ఫిదా అయిపోతారు. ఎందుకు ఎందుకనంటే ముందే ఫిక్స్ అయిపోతారు. అంటే రూట్లా ఉందంటే మన కూలి, మనం ముందే చెప్పాలంటే కూలి అడ్డమైన కూలి ఒక వెయ్యి రూపాయల పన్నెండు వందల మాట్లాడుకొని ముందు పొద్దుగాల తొమ్మిది గంటల పట్టుకపోయి ఐదున్నర దాకా ఎట్లయితే ఉంచి ఆయన పన్నెండు వందలు చేసి నువ్వు చేసినా చేసినా అంటే నీ పనిని నువ్వు ఎమ్మడి చేయించుకుంటావు. అలాగే ఒక కంపెనీ జాబ్ ఒక లక్ష రూపాయలు జీతం వస్తుందంటే రోజు మూడు వేలు నీ తలకాయని కొని అలా పెట్టుకుంటున్నట్టు లెక్క. అంటే నువ్వు రోజు వచ్చేసి ఆ కంపెనీకి నువ్వు సేవ తీయాలి. అదే అలా నువ్వు లక్ష రూపాయలని ఫండమెంటల్గా నువ్వు టెక్నికల్గా బిజినెస్ ఒక పది లక్షలు పెడతావా ఐదు లక్షలు పెడతావా పెట్టి ఆ లక్ష రూపాయలు కానీ నువ్వు తీయగలిగితే నీ టాలెంట్కి ఫిదా అయిపోతాను నేను. ఎందుకంటే మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఏంటంటే బిజినెస్ వేరు, జాబ్ వేరు. బిజినెస్ అనేది వేల లక్షలలో వేల మంది సక్సెస్ అవుతారు. లక్షల మంది బిజినెస్ చేస్తే వేల మంది అంటే దాదాపు నూట ముప్పై నూట నలభై కోట్ల మందిలో ఈ ఐదు వేలకు ఐదు వేల కంపెనీలు లిస్ట్ అయినాయి అంటే మనం ఎన్ని కంపెనీలు పెట్టారు, అసలు కంపెనీలు ఎంత, ఒక్కొక్క కంపెనీలు ఎంత పని చేస్తారు, ఎంతమంది ఉన్నారు. అంటే ఒక కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే మనం ఈ రకంగా లాజిక్గా ఆలోచన చేస్తే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇది ఉంటుంది. సపోజ్ మనకు IT company అంటే మన జాబ్ ప్రకారంగా వస్తే ఎక్కువ జీతాలు ఇచ్చే కంపెనీలు ఏమున్నాయి, IT కంపెనీలు. అయితే IT కంపెనీలో మనం జాబ్ రావాలనుకుంటున్నాం కానీ మనం దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పెడతలేము మన క్వశ్చన్. అలాగే ఫార్మా కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెడతలేము, మన ఫార్మా కంపెనీలో జాబ్ కావాలి అంటే మనం ఆ ఫార్మా కంపెనీ ఫండమెంటల్గా ఉండి IT కంపెనీలో మంచి రన్నింగ్ ఉంటేనే కదా లక్షల జీతాలు ఇస్తుందంటే కంపెనీ బాగుంటే కదా ఇచ్చేది. అంటే ఒక ఒక క్వశ్చన్ ఏంటంటే ఎవరైనా సరే కంపెనీ ఏమన్నా చేసుకొని నెలగా నాకు జీతం వస్తే చాలు అట్లా అంటే ఈ మనం మనం ఆలోచన ఏమైపోతుందంటే అక్కడితో ఆగిపోతుంది. అంటే కంపెనీ ఏం చేస్తుంది అసలు, కంపెనీలో మనకి ఇలా ఈ రెండు లక్షలు జీతం ఇస్తుందంటే రెండు లక్షలు మనకు జీతం ఇస్తుందంటే మనం మనం ఎంత వర్క్ చేస్తే దీనికి వస్తుంది, అసలు ఫండమెంటల్గా కంపెనీ బాగుందా, మనం ఎంటర్ అయినప్పుడు కంపెనీలో అంటే లాజికల్గా నేను మాట్లాడుతున్నది ఏంటంటే కస్టమరు ఎట్లా గెట్ చేయాలనేది నేను చెప్పడానికి స్టాక్ మార్కెట్ గురించి నేను చేయడానికి అంటే చెప్పడానికి చెప్తున్నాను. ఇందులో నువ్వు బాగా ఆలోచన చేస్తే మన దగ్గర అంటే మన దగ్గర ఉన్న కంపెనీ అంటే నేను చూసిన దాంట్లో దివిస్ ల్యాబ్ కంపెనీ ఉంది. దివిస్ ల్యాబ్ అంటే లింగోజిగూడెం దగ్గర అంటే హైదరాబాద్ కంపెనీ. దీన్ని ఏంది దానిలో పదిహేను వందల నుంచి చేసిన వాళ్ళు ఉన్నారు. పదిహేను వందల నుంచి ఇలా లక్ష యాభై వేలు జీతం అయిన వాళ్ళు ఉంటే పదిహేను వందల నుంచి ఆయనకు ఐదు వేలకు లేకుంటే పదివేలకు పదిహేను వేలకు అయినప్పుడు ఒక ఐడియా రావాలి, అసలు కంపెనీ ఏంది, అసలు మనం ఇరవై ఏళ్ళ ఇరవై ఐదేళ్ళ నుంచి పనిచేస్తున్నాం, ఈ ఇరవై ఐదు ఏళ్ళల్లో మనం ఎక్కడ అసలు ఈ కంపెనీ ఇంతగానో గ్రోత్ ఉందంటే మనం ఎందుకు షేర్ కొనుక్కోవద్దు అనేది ఎందుకు ఆలోచన రావట్లేదంటే దాని మీద ఐడియా లేకపోవడం. ఐడియా ఎందుకు లేకుంటారు? బయట బయటికి కంటే ఎక్కువ జనాలలో ఉంటారు. అంటే మనం సపోజు మేము మాట్లాడేది ఏంటంటే కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఆ దాని గురించి తెలిసినోడు దాదాపు కంపెనీలో దాదాపు పదిహేను వేల మంది ఎంప్లాయీలు ఉంటారు. దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు దాదాపు రెండు మూడు వందల కంటే ఎక్కువ ఉంటారని నా ఆలోచన. అంటే మిగతా పద్నా పద్నాలుగు వేల మంది దాన్ని చూసి జీతం తీసుకుని వదిలేస్తారు అంతే తప్ప, అదే షేరుని కొనుంటే ఆ రోజు వెయ్యి రూపాయల షేరు ఈ రోజు వచ్చేసి లక్ష రూపాయలు అయింది. ఎందుకంటే ఫండమెంటల్గా కంపెనీ బాగుంది, మరి పొద్దుగాల చేసే కంపెనీలో పోతున్నావు, ఓకే నీ జీతం తీసుకుంటున్నావు ఉంది, కంపెనీ జీతం ఇచ్చినప్పుడు షేర్ ఎందుకు కొడతలేరు, కంపెనీ ఎంత ముందు అంటే మనం ఎందుకు ఆలోచన చేస్తలేమంటే కంపెనీ స్టాక్ మార్కెట్ లాస్ అయిపోతుంది, దాంట్లో పెట్టుబడి పెడితే ఎవరన్నా అనేది డబ్బులు పెట్టినంత డబ్బులు పోతాయండి. ఎట్లా పోతుంది దాన్ని కూడా ఒక ఆలోచన చేయాలి. నువ్వు నువ్వు ఉన్న కంపెనీ కాకుండా మంచి కంపెనీని వదిలిపెట్టేసి నువ్వు చేసే కంపెనీని వదిలిపెట్టి పక్క కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నావు అంటే అసలు నీకున్న సిచ్యువేషన్ చూడండి. అలాగే IT కంపెనీలో జాబ్ చేస్తావు, suppose State Bank of India, Canara Bank కానీ మన పోతే పిఎన్బి కానీ, దీనికి దాదాపు వంద నూట ఇరవై ఏళ్ళ చరిత్ర ఉంది. అయితే ఈ IT కంపెనీలు ఎప్పుడు వచ్చినాయి? దాదాపు ముప్పై ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ తొంభై తొంభై ఐదులో ఇవి స్టార్ట్ అయ్యాయి. అయితే ఈ కంపెనీలలో ఎప్పుడు ఆ IT కంపెనీలు ఏమో ఆరు లక్షల కోట్లకి వెళ్ళిపోయింది టీసీఎస్. సపోజ్ ఆరు ప పద్నాలుగు లక్షల కోట్లకు టీసీఎస్ వెళ్ళిపోతే అదే State Bank of Canara Bank షేర్లు వచ్చి మూడు లక్షలు నాలుగు లక్షల కోట్లు ఉన్నాయి. ఏంది అసలు అసలు ఎక్కడ ఉంది అసలు? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉండి కంపెనీలో చూసుకుంటే మన మార్కెట్లో చేసే వాళ్ళకి ఏం ఆలోచన చేసిందంటే ఏదో మనం అది స్టాక్ అంటే ఎంతసేపు చూసినా అంకెల గారడి కాదు అది. దాన్ని ఫండమెంటల్గా అంటే ముఖేష్ అంబానీ కానీ గౌతమ్ అదాని కానీ రీసెంట్గా ప్రకటించారు. ఏంది నెంబర్ వన్ నెంబర్ టూ అని ప్రకటించారు. అది ఏం దేన్ని చూసి ప్రకటించారు? ఆయనకున్న ఆస్తులు, ఆస్తులు ఏంటివి? షేర్లు. ఆయన ఆయనకున్న షేర్లు అంటే ఆయనకు ఎన్ని షేర్లు అంటే వాళ్ళ ఉన్న ఆస్తుల మీద షేర్లు పంచేసి ఆ షేర్లను మొత్తం కూడితే అంటే వచ్చే వాల్యుయేషన్ని ఆయన నెంబర్ వన్ నెంబర్ టూ అని గ్యాద్ చేసిండు. అంటే మనము ఈ స్టాక్ని ఈ అంటే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది, పక్కలో మాత్రం ఏందనేది అంత లేదు. అదే నువ్వు ఏదైనా సరే కంపెనీలో నువ్వు యూజ్ చేస్తలేవు అంటే యూజ్ చేసిన కొత్తగా బైక్ వచ్చిందంటే కొంటున్నావు, కొత్తగా ఏదైనా సరే ఆటో అయినా మొబైల్ అయినా లేకపోతే ఏదైనా నిత్యావసరంలో మన మెడికల్ షాప్ మెడికల్లో పోతే మెడికల్ ఫీల్డ్లో పోతే ఒకరోజు యాక్సిడెంట్లో పోతే నీకు ఎన్ని రకాల ట్యాబ్లెట్లు వేస్తారు, నీకు దానికి అంతంత బిల్ అవుతుందంటే నువ్వు ఒకసారి ఆలోచన చేయండి. అంటే మనము మనం తీసుకునే ప్రతి వస్తువు మనము దీంట్లో ఇన్వెస్ట్మెంట్ లెక్క ఆలోచన చేసి పెట్టుబడి పెడితే బాగుంటుందని నా సలహా. ఎందుకంటే ఇందులో మార్కెట్లో ఎట్లా ఉంటుందంటే, సపోజు బ్యాంక్లో డిపాజిట్ చేసి ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే ఆడు ముందే అడుగుతాడు. కౌంటర్ ఫైల్ ఏం చేస్తాడు, నువ్వు మూడేళ్ళ, ఐదేళ్ళ, తొమ్మిదేళ్ళ, పదేళ్ళ అని ముందే అడుగుతాడు. అంటే అప్పుడు నువ్వు ఫిక్స్ అయ్యి ఏమంటావు, బాండ్ రిజిస్టర్ చేసినప్పుడు నీకు ఐదేళ్ళు ఉంటా అంటావు. ఐదేళ్ళ ఐదేళ్ళ లోపు వరకు ఒక percentage nine percent ten percent fix అయిపోతుంది. ఆ లోపల ముందు పోయి నేను ఐదేళ్ళకి ఐదేళ్ళు అనుకోని మూడేళ్ళకి పోతే ఏం చేస్తాడు, సెవెన్ పర్సెంట్.